RPF constable PET PMT expected cut off when we are calculated scale to 100. మనం 100ని ప్రామాణికంగా తీసుకున్నప్పుడు కట్ ఆఫ్ అనేది ఎంత ఉండొచ్చు? ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే మేల్స్కి యూఆర్కి 77 మార్క్స్ రావాలి, OBC 75, SC 71, ST 68, EWS 72. అదేవిధంగా ఫీమేల్స్కి expected cut off PET PMT short list కోసం you're 70 మార్క్స్ రావాలి, OBC 68, SC 65, ST 62, EWS 69. ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 45. ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అన్నమాట. ఒక 2 మార్క్స్ తగ్గొచ్చు, పెరగొచ్చు. ఈ కట్ ఆఫ్ అనేది ఎప్పుడంటే మనకి 120కి కాదు, 100ని స్కేల్గా తీసుకుని క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అన్నమాట. నార్మలైజేషన్ కట్ ఆఫ్ ఇది, గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా రిలీజ్ చేసిన RPF SI PET PMT short list కూడా నార్మలైజేషన్ కట్ ఆఫ్ అనేది 100ను ప్రామాణికంగా తీసుకుని క్యాలిక్యులేట్ చేశారు కాబట్టి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ కూడా మనకి 100 స్కేల్గా తీసుకుని క్యాలిక్యులేట్ చేసి ఈ విధంగా ఇవ్వచ్చు. అలానే మనకి 120కి ఎక్స్పెక్టెడ్ రా మార్క్స్ గురించి కూడా చెప్తాను ఈ వీడియోలో. ఇంకా అలానే లాస్ట్ రిక్రూట్మెంట్లో మనకి పీఈటీ పిఎంటీకి కట్ ఆఫ్ అనేది ఎంత ఉందో కూడా చూద్దాం. ఇంకా RPF constable results PET PMT short list అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు? ఆల్రెడీ మీకు ఇంతకుముందు 2 డేస్ ముందు వీడియో చేశాను కదా, అందులో కూడా చెప్పాను జూన్లో మనకి రిజల్ట్స్ వస్తాయని. ఈ మంత్ ఎండింగ్ లోపు ఏ క్షణమైన రావచ్చు, జూన్ 10 లోపు రావచ్చు, లేదంటే జూన్ 20 లోపు ఎప్పుడైనా రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దానికి సంబంధించి ప్రాసెస్ కూడా వేగవంతం చేశారు. రన్నింగ్ ఈవెంట్స్ కండక్ట్ చేయడానికి, ఇంకా సిస్టమ్ ఆపరేట్ చేయడానికి ఇలాంటి మ్యాన్ పవర్ అవసరం కాబట్టి ఆ మ్యాన్ పవర్ని అంతా కూడా తీసుకున్నారు ఆల్రెడీ ఆర్పిఎఫ్ సంబంధించి. వాళ్ళైతే ఆ ముందు RPF SI events conduct చేసిన వెంటనే మళ్ళీ ఆల్రెడీ అంతా కూడా ఏర్పాట్లు జరిగి ఉన్నాయి కాబట్టి ఇది నెక్స్ట్ ఇదే గ్రౌండ్స్లో ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఈవెంట్స్ కూడా కండక్ట్ చేసే విధంగా చర్యలు అయితే తీసుకున్నారు. ఇంతకుముందు previous RPF constable notification PET PMT cut off అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. అప్పుడు రిక్రూట్మెంట్ అనేది గ్రూప్ వైజ్గా చేశారు. ABCDEF అని 6 గ్రూప్స్లో ఈ రిక్రూట్మెంట్ అనేది చేశారు. అంటే ఒక్కొక్క గ్రూప్కి 3 జోన్స్ ఉంచారు. గ్రూప్ ఏలో మన సౌత్ జోన్స్ ఉంటాయి, గ్రూప్లో మన సౌత్ గ్రూప్ ఇదే కాబట్టి ఈ కట్ ఆఫ్ గురించి చెప్తాను, మిగిలిన గ్రూప్స్ కూడా మీరు చూసుకోవచ్చు ఇక్కడ. ఇంకా మనకి ఇక్కడ ఫీమేల్స్ కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంది ఆ టైంలో, ఎందుకంటే 4000 వేకెన్సీస్ పైనే వాళ్ళకి ఇచ్చారు కాబట్టి. అది కూడా వాళ్ళకి పోయినసారి 50% రిజర్వేషన్ కాదు, వాళ్ళకి ఎందుకు అన్ని వేకెన్సీ ఇచ్చారంటే 2016లో ఒక నోటిఫికేషన్ వచ్చింది ఓన్లీ ఫీమేల్స్ కోసం. ఆర్పిఎస్ఎఫ్ రెండింటికి సంబంధించి వేకెన్సీస్ కలిపి సుమారుగా 2000 పైన వేకెన్సీస్ ఉన్నాయి. ఆ తర్వాత మనకి లాస్ట్ రిక్రూట్మెంట్ 10% మాత్రమే ఉంది ఫీమేల్స్కి రిజర్వేషను. ఇంకా 8000లో ఈ 2000 వేకెన్సీస్ అండ్ 2016లో ఉన్నటువంటి ఆ 2000 పైన వేకెన్సీస్ మొత్తం కలిపి 4000 వేకెన్సీస్ 2018 నోటిఫికేషన్లో భర్తీ చేశారు. అందువల్ల వీళ్ళకి 4000 పైన వేకెన్సీస్ వచ్చినాయి, కానీ వీళ్ళకి 50% రిజర్వేషన్ అనేది ఇప్పటి వరకు లేదు. 10% రిజర్వేషన్ ఉండేది. ప్రజెంట్ ఈ 2024లో వచ్చిన నోటిఫికేషన్లో 10 ఉండే ఫీమేల్స్ రిజర్వేషన్ 15గా చేశారు. అందువల్ల వాళ్ళకి ఈ 4000 వేకెన్సీస్లో 600 వేకెన్సీస్ వరకు ఫీమేల్స్కి కేటాయించబడ్డాయి. కాబట్టి అప్పుడు కట్ ఆఫ్కి ఇప్పుడు కట్ ఆఫ్కి మీరు కంపేర్ చేసుకోవద్దు.
లాస్ట్ రిక్రూట్మెంట్లో మినిమం పాస్ మార్క్స్ తెచ్చుకున్నా సరే జాబ్స్ వచ్చినాయి ఫీమేల్స్కి. ఇప్పుడు అలా ఉండదు పరిస్థితి, మేల్స్కి ఈక్వల్గా కట్ ఆఫ్ అనేది ఉండబోతుంది. ఇంకా ఫీమేల్స్కి అప్పుడు కట్ ఆఫ్ గురించి మనకు అవసరం లేదు, ఒకసారి చూసుకోండి, చాలా తక్కువ ఉంది. Group A males cut off కనుక చూసుకున్నట్లయితే ఓబీసీకి 93.55, SC 77.29, ST 76.71, UR 79.75, ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 36.22. ఓకే, మిగిలిన గ్రూప్స్ కూడా మీరు ఇక్కడ చూసుకోండి. అనే గ్రూప్ సి ఏంటంటే మనకు జోన్ కావాలా, అది ఆర్పిఎఫ్ కావాలా, ఆర్పిఎస్ఎఫ్ కావాలనేది మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడే మనకు సెలెక్ట్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ ఉంది. ఇప్పుడైతే ఆప్షన్ లేదు మనకి. మరి జోనల్ ప్రిఫరెన్స్ ఎప్పుడు ఇవ్వాలి, ఆర్పిఎఫ్ ఆర్పిఎస్ఎఫ్ అనేది ఏ విధంగా డిసైడ్ చేస్తాడు, అసలు రెండింటికి మధ్య డిఫరెన్స్ ఏంటి, రెండింటికి మధ్య ఫ్యామిలీ లైఫ్ కానీ శాలరీ డిఫరెన్సెస్ కానీ ఎలా ఉంటాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఆర్పిఎస్ఎఫ్ కట్ ఆఫ్ అయితే ఇది ఓబీసీకి 84.19, SC 70.51, ST 68.22, UR 86.89, ex service మ్యాన్కి 36.15. ఇప్పుడు స్కేల్ 120గా తీసుకుంటే రా మార్క్స్, ఇది నార్మలైజేషన్ మార్క్స్ గా నేను చెప్పేది ఎక్స్పెక్టెడ్ రా మార్క్స్ అన్నమాట. ఇంతకుముందు చెప్పింది స్కేల్ 100గా తీసుకుని అవి normalisation marks expected PET PMT short list కోసం కానిస్టేబుల్ది. ఇంకా స్కేల్ 120గా తీసుకున్నప్పుడు ఎక్స్పెక్టెడ్ రా మార్క్స్ కనుక చూసినట్లయితే మేల్స్కి యూఆర్కి 85, ఓబీసీ 83. ఒక్కొక్కసారి ఇది ఉల్టా అవ్వచ్చు, యూఆర్కి 83 అవ్వచ్చు, ఓబీసీకి 85 అవ్వచ్చు. ఒక్కోసారి ఓబీసీ కట్ ఆఫ్ ఎక్కువ ఉండిద్ది యూఆర్ కంటే కూడా. ఇంకా ఎస్సీకి 75, ఎస్టీకి 70, EWS 77 expected cut off, ఇది ఫైనల్ కాదు. ఇంకా మీరేమనుకుంటున్నారు మీ ఉద్దేశం ప్రకారం ఆ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంతవరకు ఉండొచ్చు ఏంటనేది కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఫీమేల్స్ కనుక చూసుకున్నట్లయితే యూఆర్కి 75, ఓబీసీ 70, ఎస్సీకి 67, ST 63, EWS 68, ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 50 మార్క్స్. ఇది ఎక్స్పెక్టెడ్ రా మార్క్స్ అనమాట. 120 స్కేల్గా తీసుకుని క్యాలిక్యులేట్ చేసినట్లయితే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కోసం ప్రీవియస్ రిక్రూట్మెంట్లో మనకి రన్నింగ్కి ఫస్ట్ లిస్ట్లో సుమారుగా 85,000 మంది వరకు కూడా రన్నింగ్ పిలిచాడు ఫస్ట్ లిస్ట్లో. ఇప్పుడు ప్రజెంట్ ఈ నోటిఫికేషన్లో మనకున్న వేకెన్సీస్ని బట్టి 1:10 రేషియోలో ఫస్ట్ మెరిట్ లిస్ట్లో, అంటే రెండు లిస్టులు ఉంటాయి అన్నాడు. మెరిట్ లిస్ట్ అంటే మనకు ఓన్లీ PET PMT కోసమే, ఫైనల్ ప్రొవిజనల్ లిస్ట్ ఒకటే ఉండిద్ది, తర్వాత సెకండ్ థర్డ్ అయ్యే ఉండవు. రన్నింగ్కి మాత్రం ఎక్కువ మంది డిస్క్వాలిఫై అవుతారు కాబట్టి రెండు లిస్ట్ వస్తామని మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశాడు. లాస్ట్ మా రిక్రూట్మెంట్లో కూడా 3 లిస్టుల వరకు కూడా ఈవెంట్స్ కోసం తీయడం జరిగింది. ఫస్ట్ మెరిట్ లిస్ట్లో సుమారుగా 40,000 మందికి పైగా ఈవెంట్స్ అయితే అటెండ్ అవుతారు. దీనిలో ఎవరైనా ఎక్కువ మంది డిస్క్వాలిఫై అయిపోతే సెకండ్ లిస్ట్ ఉండిద్ది, అప్పుడు కొంచెం కట్ ఆఫ్ అనేది తగ్గొచ్చు. అయితే మనం ఆర్పిఎస్ఎఫ్లో ఉండి కూడా ఆర్పిఎఫ్కి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. అది ఎన్ని సంవత్సరాల సర్వీస్ చేయాలి ఏంటి అనేది ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్లో తెలియజేయండి, వాటి గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. రన్నింగ్ బాగా ప్రాక్టీస్ చేయండి.
ఫస్ట్ కండక్ట్ చేసే ఈవెంట్ వచ్చేసరికి రన్నింగ్. గేట్ దగ్గర మన అడ్మిట్ కార్డ్ ఇవన్నీ చూసి లోపల పంపిస్తారు. ఎర్లీ మార్నింగ్ 5కే మనకి ఈవెంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇంకా మనకి లోపలికి వెళ్ళిన తర్వాత మన డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసి మనకి సెన్సార్ అనేది ఇష్యూ చేసి చెస్ట్ నెంబర్లో కానీ ఎక్కడైనా పెట్టవచ్చు సెన్సార్ అనేది RFID. ఆ తర్వాత మనకి ఫస్ట్ బ్యాచ్కి వచ్చి 100, 70 to 100 మెంబర్స్ని అయితే వదులుతారు. ఈ విధంగా ఆ ప్రాసెస్ అనేది జరుగుతుంది. రన్నింగ్ తర్వాత మనకి సెకండ్ ఈవెంట్ వచ్చేసరికి లాంగ్ జంప్. అంటే గ్యాప్ ఉండుద్ది ఆ ఈవెంట్కి ఈవెంట్కి మధ్య 1 or 2 hours gap ఉండుద్ది. ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్ ఒక 70 మెంబర్స్ 100 మెంబర్స్ వదిలేడంటే అక్కడ మనకి క్వాలిఫై అయ్యేది మహా అయితే 2 మెంబర్స్ లేదా 3 మెంబర్స్, మ్యాక్సిమం 5 మెంబర్స్. ఒక బ్యాచ్లో ఒక్కడు కూడా క్వాలిఫై కారు. కాబట్టి నో ప్రాబ్లం. అంటే కొన్ని ఒక 10 బ్యాచ్లు లేదా 5 బ్యాచ్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తారు. ఒకసారి ఒక 10 మంది ఒక 15 మంది అయితే అప్పుడు నెక్స్ట్ ఈవెంట్కి తీసుకెళ్తారు. ఇంకా ఒకసారి చూద్దాం మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా. రన్నింగ్ బాగా ప్రాక్టీస్ చేయండి. RPF events అనేవి కొంచెం కష్టమే, ప్రాక్టీస్ చేస్తే ఈజీ. ఇంకా లాంగ్ జంప్ కూడా ఎక్కువ మంది డిస్క్వాలిఫై అవుతారు, ఒకసారి చూసుకోండి. అది కూడా లాంగ్ జంప్ కూడా కొంచెం బాగా ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ హెవీగా ప్రాక్టీస్ చేయొద్దు, ఎందుకంటే కాళ్ళు నరాలు పట్టేస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఆ ఇసుక నేలలో long jump high jump practice చేసుకోండి. తర్వాత ఒకసారి చూద్దాం మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా ఒకసారి గుర్తు చేస్తాను. ఇంకా హైట్ మేల్స్కి 165, ఫీమేల్స్కి 157, ఎవరికి OBC and యూఆర్కి. ఇంకా చెస్ట్ మేల్స్ you're and ఓబీసీకి అన్ఎక్స్పెక్టెడ్ 80 ఉండాలి, ఎక్స్పాండెడ్ 85. ఇంకా SC ST height males 160, ఇంకా ఫీమేల్స్ 152. హైట్ అనేది 5 సెంటీమీటర్స్ తక్కువ అన్నమాట ఎస్సీ ఎస్టీకి. మామూలుగా అయితే 165 ఉండాలి మేల్స్, ఇంకా ఎస్సీ ఎస్టీ అయితే 160 ఉంటే సరిపోతుంది. ఫీమేల్స్ 157 ఉండాలి, ఎస్సీ ఎస్టీ అయితే 1 ఉంటే సరిపోతుంది. ఇంకా మేల్స్ SC ST chest 76.2, ఇంకా గాలి పీల్చినప్పుడు 81.2 ఇదన్నమాట. ఇంకా తర్వాత RPF SI అంటే మెజర్మెంట్స్ ఒకటే, ఎస్ఐకి కానిస్టేబుల్కి మెజర్మెంట్స్ ఒకటే, కానీ ఇంకా PET physical efficiency టెస్ట్లో డిఫరెన్స్ ఉండేది. RPF constable hard అనమాట ఆ ఎస్ఐతో కంపేర్ చేస్తే. ఇంకా ఎస్ఐ ఈవెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ 1600 మీటర్స్ 6 నిమిషాలు 30 సెకండ్లో 1600 మీటర్లను కంప్లీట్ చేయాలి. ఒక్క ఛాన్స్ మాత్రమే ఇస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ ఈవెంట్ లాంగ్ జంప్ ఉండిద్ది. Long jump 12 feets long jump ఉండిద్ది, 2 ఛాన్సెస్ ఇస్తారు. హై జంప్ ఆ తర్వాత event high jump 3 feet 9 inches మేల్స్కి 2 chances మాత్రమే ఉంటాయి. తర్వాత నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మూడో ఛాన్స్లో నేను ఎట్టి పరిస్థితుల్లో దూకేస్తాను, ఇంకొకే ఛాన్స్ ఇంకొకే ఒక్క ఛాన్స్ అన్నా కానీ ఎవరు తీసుకెళ్ళి డిస్క్వాలిఫై చేస్తారు. ఓకే, 2 ఛాన్సెస్ అంటే 2 ఛాన్సులు కంపల్సరీ క్వాలిఫై కావాల్సిందే. మన స్టేట్ ఈవెంట్స్లో అలా కాదు, కొంత రిక్వెస్ట్ చేస్తే అవకాశం ఉండిద్ది. ఆ లాంగ్ జంప్ హై జంప్ కోసం 3 ఛాన్సెస్లో అవ్వకపోతే ఇంకో ఛాన్స్ అయినా ఇస్తారు, కానీ మనకి అక్కడ ఎవరు అనమాట. ఇంకా సబ్ ఇన్స్పెక్టర్ ఫీమేల్స్కి 800 మీటర్స్ని వీళ్ళు 4 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. రన్నింగ్ అనేది 400 ట్రాకే, RPF grounds అన్నీ కూడా 400 ట్రాకే. ఇంతకుముందు కొంచెం ఇబ్బంది, లాస్ట్ రిక్రూట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే 200 ట్రాక్ కూడా ఇచ్చాడు, 8 రౌండ్లు వేయాల్సి వచ్చేది, చాలా ఇబ్బంది. అంటే మనం రౌండ్స్ అనేవి మనం కౌంట్ చేసుకోవాలి కాబట్టి కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇంకా 400 ట్రాక్ అయితే అమ్మాయిలు 2 రౌండ్లు అయితే సరిపోతుంది. ఇంకా next event long jump 9 feets 2 chances మాత్రమే. ఇంకా Third final event high jump 3 feets. ఆ తర్వాత హైట్, చెస్ట్, వెయిట్ ఇవన్నీ కూడా చూసి డాక్యుమెంట్స్ బేసిక్ అంటే నార్మల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఈవెంట్స్ అనేవి క్వాలిఫైడ్ అని చెప్పేసి మన అడ్మిట్ కార్డు మీద సీల్ వేసేసి మనకి పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్. ఇంకా అలానే RPF కానిస్టేబుల్ ఈవెంట్స్ కూడా ఒకసారి చూద్దాం. మూడు ఈవెంట్స్ కంపల్సరీ క్వాలిఫై కావాలి. ఈవెంట్స్కి అంటే గ్రౌండ్స్కి మార్క్స్ ఏమి ఉండవు, 0 మార్క్స్. మన సెలక్షన్ మొత్తం కూడా ఎగ్జామ్లో మనకు వచ్చిన మార్క్స్ని బట్టి దాన్ని బేస్ చేసుకుని మనకి పోస్టింగ్ అనేది మన జాబ్ రావడం అనేది డిపెండ్ అయి ఉంది. ఆ గ్రౌండ్ నేను 5:45 అయితే 5 మినిట్స్కే కంప్లీట్ చేశాను, నాకు ఒక 50 మార్కులు ఇచ్చేయండి, నాకు జాబ్ ఇచ్చేయండి అంటే ఎవరు, నువ్వు 4 నిమిషాలు కొట్టినా సరే జస్ట్ నువ్వు క్వాలిఫై అయినట్లు అంతే, నో యూజ్. ఆర్మీకి అయితే మనకి గ్రౌండ్ మార్క్స్ యాడ్ అవుతాయి. ఎంత ఈవెంట్స్ ఆర్మీలో కనుక మనం చేసినట్లయితే మనకి ఎగ్జామ్లో తక్కువ మార్క్స్ వచ్చినా సరే గ్రౌండ్ని బేస్ చేసుకుని అయినా మన సెలక్షన్ అయిపోయింది. కానీ ఇక్కడ అవ్వదు. మనకు స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఏమున్నా కానీ అవ్వదు. Events just qualify in nature, మన సెలక్షన్ అంతా కూడా ఎగ్జామ్ మార్క్స్. ఒకసారి చూద్దాం కానిస్టేబుల్ కూడా ఈవెంట్స్ ఎలా ఉంటాయి ఏంటనేది. 1600 మీటర్ల రన్నింగ్ని 5 నిమిషాల 45 సెకండ్లో కంప్లీట్ చేయాలి మేల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో. ఇంకా 800 మీటర్స్ ఫీమేల్ అభ్యర్థులు 3 నిమిషాల 40 సెకండ్లు కంప్లీట్ చేయాలి. ఇంకా లాంగ్ జంపు మేల్స్ అభ్యర్థులు 14 అడుగుల లాంగ్ జంప్ని 2 ఛాన్సెస్లో కంప్లీట్ చేయాలి. ఇంకా హై జంప్ మేల్స్కి 4 feets only 2 chances, 2 chances compulsory qualify కావాల్సిందే. రన్నింగ్ కొట్టేసి కొంతమంది లాంగ్ జంప్ ఫెయిల్ అయిపోతారు. 2 ఈవెంట్స్ కంప్లీట్ చేసి కొంతమంది లాస్ట్ ఈవెంట్ హై జంప్లో డిస్క్వాలిఫై అయిపోతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా లాంగ్ జంప్ ఫీమేల్స్కి 9 feets, high jump 3 feets, only 2 chances మాత్రమే. రన్నింగ్కి ఓన్లీ 1 ఛాన్స్.